Hey everyone, Ajmera Fashion మళ్ళీ మీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను వీడియో చూపించబోయింది ఏంటంటే బ్రైడల్ కలెక్షన్ నేను ఇవాళ చూపించబోతున్నాను. బ్రైడల్ కలెక్షన్లో ఎటువంటి కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయో అది వన్ బై వన్ కలెక్షన్ అనేది ఇక్కడ మనం చూద్దాం. సో రేంజ్ అనేది మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ అనేది చాలా తక్కువ ప్రైస్లో ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో కలెక్షన్ అయితే మనం చూద్దాం వన్ బై వన్. కానీ బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి, కానీ ఎగ్జాంపుల్ కోసం నేను కలెక్షన్ అయితే నేను చూపించుతాను, కానీ అన్ని కలెక్షన్ మాత్రం నేను చూపించలేను. నా బ్యాక్గ్రౌండ్ అయితే మీరు చూడొచ్చు, ఇవన్నీ కలెక్షన్ అనేది శాంపుల్ పీస్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ చూపించాలంటే అస్సలే కుదరదు, వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది. సో ఇంకా మీకు కలెక్షన్ చూడాలంటే ఒకటే మార్గం ఉంది ఫ్రెండ్స్. మీకు కలెక్షన్ ఇంకా చూడాలని అనుకుంటే వాట్సాప్ నెంబర్ అనేది ఉంటాయి కదా, స్క్రీన్ పైన ఆల్రెడీ నెంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, అక్కడ మీరు వాట్సాప్ చేయండి. అది మా వాట్సాప్ నెంబర్ అండి. ఎటువంటి కలెక్షన్ అయితే మీకు నచ్చిందని అనుకోండి, దాన్ని వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి మరి మీరు అక్కడ పెట్టండి. సో ఇంకా మీకు కలెక్షన్ కావాలంటే ఒక్కటే మార్గం, అక్కడ ఓన్లీ వాట్సాప్ చేయండి, మీకు అన్ని కలెక్షన్ అనేది ఫొటోస్ ద్వారా అక్కడ మీకు ప్రొవైడ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. సో ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, బ్రైడల్ అనేది ఇక్కడ జార్జెట్ బేస్ లో ఇక్కడ కలెక్షన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, కట్ వర్క్ డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ప్లస్ అయితే దీనిలో పర్ల్స్ అనేది ఇక్కడ ఇచ్చారు, తర్వాత డైమండ్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఎటువంటి డిజైన్ ఇచ్చారు కదా, ఆ డిజైన్ ప్యాటర్న్ అనేది ఇక్కడ స్టోన్ వర్క్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట. కంప్లీట్లీ డిజైన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఈ డిజైన్ అయితే కంప్లీట్ గా ఈ పళ్ళు సైడ్ అనేది డిజైన్ కంప్లీట్ గా మీకు ఇచ్చారనమాట. sarees అయితే మీరు లెంత్ అనేది చూడొచ్చు. sarees లెంత్ అనేది 630 లెంత్ అనేది మన దగ్గర ఇక్కడ ప్రొవైడ్ అవుతా ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ అయితే ఇది కూడా మీకు జార్జెట్ బేస్ లో అనేది ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ దీనిలో కూడా మీకు కట్ వర్క్ బార్డర్ అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారు. ప్లస్ దీనిలో కూడా పర్ల్స్ డిజైన్ అనేది, స్టోన్ డిజైన్ అనేది ఇక్కడ వర్క్ చేశారు. అండ్ కంప్లీట్లీ డిజైన్ sarees అయితే మీరు చూడొచ్చు. దీనిలో కలర్ సెట్ అనేది, డిజైన్ సెట్ అనేది మీకు అవైలబుల్ అవుతా ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. కొంచెం నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా అనుకుంటారు కదా, ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కాదండి, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనేది చూడొచ్చు. దీనిలో కూడా మీకు ఈ టైప్ అనేది చిన్న చిన్న సీక్వెన్స్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. చూడొచ్చు, చిన్న చిన్న సీక్వెన్స్ తోని ఇక్కడ పని చేశారు. ప్లస్ ఈ sarees అయితే మీరు చూడొచ్చు, కంప్లీట్ గా ఎటువంటి ఇట్లా చాలా కంప్లీట్ గా టచ్అప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు బార్డర్ కాడ అయితే బార్డర్ లో ఈ టైప్ అనేది డిజైన్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ కలెక్షన్ నేను జార్జెట్ బేస్ లో చూపించాను కదా, ఇటువంటి కొంచెం డిజైన్ డిఫరెంట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సో డిజైన్ చూడొచ్చు, డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనేది చూడొచ్చు. ఇక్కడైతే కట్ వర్క్ ఉంది కదా, చిన్న చిన్న కట్ వర్క్ అనేది ఇచ్చారు. కొన్ని బిగ్ కట్ వర్క్స్ ఉంటాయి, కొన్ని చిన్న కట్ వర్క్స్ ఉంటాయి అని చూస్తున్నారు కదా. ఇదైతే చిన్న కట్ వర్క్ లా అనేది ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చారనమాట.
సో ఇదే అయితే డోలా సిల్క్ ప్యాటర్న్ లో కలెక్షన్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే బోల్డ్ అని కలెక్షన్ ఉన్నాయి, కానీ వీడియోలో అన్ని చూపించాలంటే కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోది లెంత్ ఎక్కువగా అవుతుంది. సో that's why అనేది నేను కలెక్షన్ అయితే కొన్ని మాత్రమే నేను చూపిస్తాను. ఇంకా మీకు కలెక్షన్ చూడాలని అనుకుంటే వాట్సాప్ చేయండి, కాల్ చేయండి, అక్కడ మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే మినిమం మీరు మార్జిన్ ఎంత పెట్టాలో, విదిన్ మీరు బడ్జెట్ ఎంత పెట్టాలో, అది మీకు చిన్న ఒక డౌట్ వచ్చింది అనుకుంటా. We are only manufacturer friends. ఇక్కడ మేము సింగిల్ పీస్ అనేది అమ్మం, సింగిల్ పీస్ అనేది మేము సేల్ చేయం. సో మీకు పర్చేజ్ చేయాలని అనుకుంటే బల్క్ లోనే పర్చేజ్ చేయాలి, సెట్ టు సెట్ పర్చేజ్ చేయాలి. ఇంకా ఇక్కడ కొరియర్ తో పాటు మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది కదా, ట్రాన్స్పోర్ట్ లో మినిమం మీరు పెద్ద పార్సల్ అనేది అక్కడ తీసుకుంటారు. సో అది ఒక రూల్ అండి. సో మీ విదిన్ మీరు 15,000 to 20,000 అనేది పర్చేస్ ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను అనేది ఏంటంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మీరు ఒక్కసారి సూరత్ రండి, ఒక్కసారి అజ్మేరా ఫ్యాషన్ రండి, కలెక్షన్ అనేది చూడొచ్చు, క్వాలిటీ అనేది చూడొచ్చు, ప్రైస్ అనేది మీరు చూడొచ్చు. అవన్నీ కలెక్షన్ అనేది మన దగ్గర ఎటువంటి కలెక్షన్ ఉంటాయో, ఎటువంటి ప్రైస్ అనేది మన దగ్గర ఉంటాయో, క్వాలిటీ ఎట్లా ఉంటాయో, ఇవన్నీ కలెక్షన్ అయితే మీరు ఇక్కడ వచ్చిన తర్వాతనే చూడొచ్చు. సో ఒకవేళ మీరు సూరత్ రాలేని పరిస్థితిలో ఉంటే సో వాట్సాప్లో అయితే ఆన్లైన్ ఆర్డర్ అయితే మన దగ్గర ఇక్కడ ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. మీరు ఆన్లైన్లో ఆర్డర్ కూడా ఇక్కడ నుంచి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. సో వీధిని అయితే 15,000 to 20,000 margin sorry budget పెట్టి అయినా మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మార్జిన్ ఎంత పెట్టాలంటే రీసేల్ చేయడానికి మీకు విదిన్ మార్జిన్ ఎంత పెట్టాలంటే మీరు స్టార్టింగ్ బిజినెస్ చేస్తున్నారంటే విదిన్ 20 to 30% margin పెట్టి మీరు కస్టమర్కి రీసేల్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఎక్కువగా ఆశపడకండి, ఎందుకంటే మీరు స్టార్టింగ్ చేస్తున్నారు బిజినెస్. మీరు ఎక్కువగా ఆశపడి 50% మీరు మార్జిన్ పెట్టారనుకోండి, మీ కస్టమర్ మీ చేతుల నుంచి వెళ్ళిపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కస్టమర్ని డెవలప్ చేయండి, కస్టమర్ని అచీవ్ చేయండి. ఆ తర్వాత కస్టమర్ ఒక్కసారి మీ దగ్గర అచీవ్ అయింది అనుకోండి, ఆ తర్వాత మీరు ఎంత మార్జిన్ పెట్టినైనా సరే కస్టమర్ మీ దగ్గర క్వాలిటీ చూసి అని పర్చేజ్ చేస్తారు. సో ఇదైతే చూడొచ్చు, క్వాలిటీ చూసుకొని కస్టమర్ అనేది మీ దగ్గర పర్చేజ్ చేస్తారు. సో ఇది అయితే థాట్ మీ మైండ్లో అయితే పెట్టుకోండి. సో ఈ కలెక్షన్ అయితే చూడొచ్చు, సిల్క్ ప్యాటర్న్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సిల్క్ ప్యాటర్న్ అనేది ఇక్కడ చిన్న చిన్న బుట్టాలు అనేది ఇక్కడ డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు. సో కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇవన్నీ కలెక్షన్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ నేను చూపించాలంటే చూడొచ్చు, వీడియోది లెంత్ కూడా చాలా ఎక్కువగా అవుతుంది, మీకు కూడా ఎక్కువగా బోర్ అవుతుంది అనుకుంటా. సో కలెక్షన్ అయితే మీరు చూడాలని అనుకుంటే ఏమైనా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసి దీని సెట్ ఎలా ఉంటాయో, దీని ప్రైస్ ఎలా ఉంటాయో మీకు అక్కడ అన్నీ ప్రొవైడ్ అవుతూ ఉంటాయి. సో మీకు ఒక డౌట్ వచ్చింది అనుకుంటా నేను కలెక్షన్ అయితే చూపిస్తున్నాను కానీ రేట్ ఎందుకు ఓపెన్ చేస్తలేను. సో ఫ్రెండ్స్ ఇదొక రీజన్ అండి. మేము ఎటువంటి సోషల్ మీడియాలో హోల్సేలర్ మ్యానుఫ్యాక్చరర్ ఉంటారు కదా, వాళ్ళు సోషల్ మీడియాలో రేట్ అనేది ఓపెన్ చేయరు, ఒక పెద్ద రీజన్. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు ఇది 800 500 నేను మీకు ఆన్లైన్ చెప్పాను అనుకోండి, మీకు మళ్ళీ మీ కస్టమర్కి రీసేల్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. సో that's why మేము రేట్ అనేది అయితే మేము ఓపెన్ చేయం. సో మీకు ఏమైనా కలెక్షన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు ఫ్రీగా ఎటువంటి మీకు ఛార్జెస్ అనేది ఇక్కడ ఎక్కువగా లేదు. చార్జెస్ అది కూడా లేదు కి భయ్ మేము చార్జెస్ పెట్టి అయినా మేము ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి మీకు ఎటువంటి చార్జెస్ లేదు ఫ్రెండ్స్. మీరు అక్కడ ఫ్రీ మైండెడ్గా కాల్ చేయొచ్చు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అక్కడ మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఈ కలెక్షన్ అయితే మీకు ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ కలెక్షన్తో పాటు. నమస్కారం.